హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన దగ్గరికి మారుతి సుజుకి సియాజ్ అండి. సియాజ్ వెహికల్ 2016 మోడల్, 2016 మోడలు మారుతి సుజుకి సియాజ్ VDI plus అండి. VDI plus అంటే మీకు డబల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇది డీజిల్ వర్షన్. వెహికల్ వచ్చేసి కండిషన్ అంతా చాలా బాగుంది. వెహికల్ అయితే చిన్న చిన్న స్క్రాచెస్, చిన్న చిన్న డెంట్స్ ఉండటం వల్ల ఆల్రెడీ టచ్అప్స్ అయితే రౌండ్ టచ్అప్ అయితే అయింది. బట్ పెయింట్ అయితే చాలా బాగానే వేశారు. టైర్స్ వచ్చేసి మీకు ఒక 50% టైర్స్ అయితే ఉన్నాయండి. ఇన్సూరెన్స్ మాత్రం రీసెంట్గా ఎక్స్పైర్ అయిపోయింది, ఒక 3 డేస్ అవుతుంది ఎక్స్పైర్ అయిపోయి. వెహికల్ వచ్చేసి 1,30,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది. షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. అండ్ 1 lakh maintenance కూడా అయిపోయిందండి. టైమింగ్ చైన్ కూడా మార్చారు. అండ్ దీని నెంబర్ వచ్చేసి చాలా బాగుంది, 7878, మంచి నెంబర్ అండి. వెహికల్ అయితే సెకండ్ ఓనర్ కింద ఉంది ప్రజెంట్ అయితే. వెహికల్ అయితే చాలా బాగుందండి. ఎటువంటి కంప్లైంట్స్ అయితే మ్యాక్సిమం ఏమీ లేవు. నాకైతే కొంచెం కొంచెం షాక్ అబ్జర్లు కొంచెం ఫ్రంట్ కొంచెం వీక్గా ఉన్నాయని అనిపించింది, అది ఒకటి తప్ప మిగతా ఎక్కడ ఏమీ అనిపించలేదు. అండ్ వెహికల్ అయితే చాలా కండిషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి చిలకలూరుపేటలో ఉందండి. ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాను రండి. చూసేయండి, ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి. రూఫ్ అయితే బాగుంది క్లీన్గా, డ్యామేజ్ కానీ ఎటువంటి మరకలు కానీ రూఫ్కి కూడా ఏం లేవు. అండ్ దీనికి ఆప్షన్స్ వచ్చేసి double air bag, 2 air bags వస్తాయండి. కంపెనీ ఫిట్టెడ్ వస్తుంది మ్యూజిక్ సిస్టమ్ అనేది. ఏసీ చిల్డ్ ఏసీ ఉంటుంది. అండ్ వెనకాల వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఏసీ వెంట్ అనేది వస్తుంది. ఈ పవర్ సాకెట్స్ కూడా 2 ఉంటాయండి, ఫ్రంట్ ఒకటి ఉంటుంది, ఇక్కడ ఒకటి ఉంటుంది. ఇంకా స్టీరింగ్ కంట్రోల్స్, బ్లూటూత్ సిస్టమ్ సంబంధించిన కంట్రోల్స్ అన్నీ ఉంటాయి. 4 పవర్ విండోస్ వస్తాయి. సైడ్ మిరర్స్ కూడా ఆటోమేటిక్ అడ్జస్ట్మెంట్ వస్తుంది. ఏసీ చాలా బాగా వస్తుంది, చిల్డ్గా వస్తుంది. సీట్ కవర్స్ అయితే 99% సీట్ కవర్స్ చాలా బాగున్నాయి. వాష్ చేయించాల్సినంత అవసరం లేదు, బట్ చేయిస్తే ఇంకా బాగుంటుంది. కొంచెం ఈ డోర్ల మీద మాత్రం కొంచెం నాకు పెయింట్ అక్కడక్కడ లేచినట్టు కనిపిస్తుంది అండి, అది తప్ప వేరైతే ఏం కంప్లైంట్స్ లేవు. ఏదైనా ఒక 10,000 to 15,000 అయితే ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది ఇన్సూరెన్స్ కాకుండా. వెహికల్ అయితే బాగుంది. ఇది SHVS engine అండి. దీని బెనిఫిట్ ఏంటంటే మీకు 24 దాకా మైలేజ్ వస్తుంది. ఇది మీకు ఆన్లైన్లో చెక్ చేసుకొని షోరూమ్ వాళ్ళు 25 to 26 ఇస్తారు. 24 దాకా మైలేజ్ పక్కా వస్తుంది. అండ్ వెహికల్ అయితే చాలా బాగుందండి. ఎటువంటి కంప్లైంట్స్ అయితే మ్యాక్సిమం అంటే మేజర్ కంప్లైంట్స్ అయితే ఏమీ లేవు. ఈ వెహికల్ వచ్చేసి కాస్ట్ కూడా వచ్చేసి 4,30,000 మాత్రమే అండి. ఫైనల్ ప్రైస్ అది. ఇంక పెద్ద బార్గెన్ అయితే ఉండదు. ఏదైనా ఉంటే జస్ట్ మీరు అడిగారు కాబట్టి ఏదైనా కొంచెం తగ్గించే ఛాన్స్ తప్ప మ్యాక్సిమం అదే ఫైనల్ ప్రైస్. ఎటువంటి లోన్ అయితే లేదు. దీనికి 90%, 90 కాదండి, 110% లోన్ వస్తుంది. కావాలంటే అంటే 450 దాకా కూడా లోన్ వస్తుంది. ఏ టీవీఎస్ కంపెనీ ఎవరైనా ఇస్తారు. వెహికల్ అయితే బాగుంది. ఈ వెహికల్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. కార్ వచ్చేసి చిలకలూరుపేటలో ఉందండి. నా నెంబర్ ఇస్తున్నాను, నెంబర్కి కాల్ చేయండి. ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.